అంటే సర్వనామానికి బదులుగా నామవాచకాన్ని వాడుతాం వేదాంతంలో, వ్యాకరణంలో నామవాచకానికి బదులుగా సర్వనామాన్ని వాడుతాం. ఈ చిన్న కిటుకు అర్థమైతే వేదాంతం అంతా అర్థమవుతుంది. దాన్ని కనిపెట్టాలంటే, ఆ మోసాల పాలపడకుండా ఉండాలంటే, సత్యాన్ని కనుగొనాలంటే ఏం చేయాలయ్యా? సారమెరుంగుమా నిగారములంగని మోసపోకుమా. ఓ బంగారపు ఆభరణం షాపింగ్ మాల్లోకి వెళ్ళగానే, జ్యువెలరీ షాపులోకి వెళ్ళగానే అక్కడ కనపడింది మనకి. వెంటనే మనకి ఏమనిపిస్తుంది? అన్నీ ఉన్నాయి కానీ ఇది ఒక్కటి లేదు. ఇప్పుడు కొంపలు అంటుకుపోయి ఇది ఒక్కటి లేకపోతే, ఈ మోడల్ లేదు, అది ఆ మోడల్లో డల్ కూడా ఉంది, మనం గ్రహించాలి. ఆ మోడల్ వేయగానే మళ్ళీ డల్ అవుతాం, ఎందుకంటే కొత్త మోడల్ వస్తుంది, అందులో కూడా డల్ ఉంది, ప్రతి మోడల్లో డల్ ఉంది. ఈ మోడల్స్ అన్నీ వదిలేస్తే మనం డల్ కాకుండా ఉంటాం. వెంటనే దానికోసం అప్పు చేస్తాం. పైగా ఇవాళ కర్మ ఏమిటంటే ఏమి ఎవరి దగ్గర బయట అప్పు చేయక్కల, అన్నీ ఈఎంఐలే. పైగా మనకి వెంటనే నీకు ఈ కాంక్ష పుట్టగానే ఆ షాపు వాడు ఎవడికో సందేశం పంపిస్తాడు, వాడు మనకు యాప్ పంపిస్తాడు, ఊప్ అని, నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో, నీకు డబ్బులు ఇస్తాను తీసుకో, నువ్వు నాశనం అయిపో. ముందు సంపద, తర్వాత సంతాపం. అందుకని వెంటనే తీసుకుంటాం మనం. 1,00,000 రూపాయలే అయినా ఇప్పుడు 10,000 ఇస్తే చాలు, 90,000 ఎవరిస్తారు? మీ ఆడపడుచా మీ మరదలు నువ్వే ఇయ్యాలమ్మా, 90,000 ఎవరిస్తారు? అక్కడి నుంచి దానికి ఈఎంఐ పడుతుంది, నెలకు 10,000 ఇది ఒకటి చేరింది ఇక్కడ, అదో బరువు అయింది ఇక్కడ. ఇదే నిగారములను కానీ మోసపోకుమా. ఆ నగ కనపడగానే ఇంతకంటే గొప్పవేవో నాకు ఉన్నాయి కదా, అయినా నాకు వాటి గురించిన స్తోమత లేదు కదా, అయినా నగలను బట్టి మనుషులు గౌరవిస్తారా, పైగా నగలుంటే ప్రమాదం, పట్టుకెళ్ళిపోతారు కూడా ఎవరైనా. ఏ నగలు లేకపోతే సుఖంగా ఉంటాం. ఒక చెవిరింగే బరువు అయిపోయి తీసేసాడు ఆయన, మనం ఇంకెన్ని తీసేయాలి ఇక్కడ. ఇది నిగారములను కానీ మోసపోకుమా, సారమెరుంగుమా, విమల సత్యముగాంచుటకై తపించుమా. ఆ విమల సత్యాన్ని చూడడం కోసం నిర్మలమైన తపస్సు చెయ్యాలి. అదేదో ఆయన చేసి చూపించాడు, ఇది కల్పన కాదు, కల్పన కాదు, సత్యమును గంగొన్న చేసిన ఆతపమ్మే సంకల్ప విహీనమౌ స్థితిని కాంచగజేసెను బాలునొక్క నిన్. ఆయన వయస్సు ఎంత? 1879 నుంచి 96లో ఆయన స్వీయ మరణానుభూతిని పొందే నాటికి ఆయన వయస్సు ఎంత? ఎంత చేస్తే 17 ఏళ్ళు లేవే, ఓటు హక్కు కూడా లేదే, మైనారిటీ కూడా తీరలేదే, బాలుడంటే బాలుడు, యువకుడుంటే యువకుడే, ఏం చెప్పడానికి లేదే. ఆ వయస్సులో మరణానుభూతి ఎవరో బంధువుల్లో పెద్ద ఆయన ఎవరో వెళ్ళిపోతే అసలు మరణం అంటే ఏమిటి అని పడుకుని ఆలోచిస్తే అంత తీవ్రానుభూతి ఆయనకు కలిగిందా? మన కళ్ళ ముందు ఎంతమంది వెళ్ళిపోయారండి, మన దయ వల్లే ఎంతమంది వెళ్ళిపోయారండి, మన తలనొప్పి తట్టుకోలేక. మనం ఎప్పుడైనా ఆలోచించాము ఈ విషయాన్ని? ఇదే వాళ్ళు వెళ్ళిపోగానే మనం ఏమనుకుంటాం, అది తగిన జాగ్రత్తలు తీసుకోలేదు అందుకే ఏం జాగ్రత్తలు తీసుకున్నా వెళ్ళిపోతాడు. ఇది ఉపయోగమేం లేదు ఇక్కడ, ఇది ఉపయోగమేం లేదు. బ్రహ్మదేవుడు సృష్టి అంతా చేశాక, భారతంలో ఉంటుంది చిత్రమైన కథ శాంతి పర్వంలో, సృష్టి అంతా చేసేట విపరీతంగా పెరిగిపోతుంది సృష్టి, ప్రతి జీవరాశి పెరిగిపోతుంది, కోట్లు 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 కోట్లు, ఎక్కడా చోటు లేదు. అంటే మృత్యువు లేదు అప్పటికి, సృష్టి ప్రారంభంలో మృత్యువు లేదు, అంతా పెరిగిపోతుంది. ఏం చేయాలో తెలియక ఏడ్చట.
ఆ రోదన నుంచి రుద్రుడు పుట్టాడు. రోదన అధ్యాయతే ఇది రుద్రహ అంటారు. ఏం చేయాలి దానికి? చిన్నపిల్లాడు చూడండి, ఒక్కోసారి ఆట ఆడేటప్పుడు ఓ గిన్నెలో ఇంకో గిన్నె, ఓ పెట్టెలో ఇంకోటి ఏదో పెట్టేస్తాడు. అది రాక ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ పెట్టేసింది వాడే, రాలేదంటాడు. లేదా ఒక్కోసారి వాడు ఉన్న గదికి లోపల గడి చేసుకుంటాడు, బయట నుంచి మన్నదీయమంటాడు. లోపల వాడు గడి చేసుకున్నాడు, బయట నుంచి మన్నదీయమంటాడు. వాడు గడి చేసుకున్న విషయం వాడికి కూడా తెలియదు. ఒక్కోసారి కావాలనే చేస్తాడు. అలాగా బ్రహ్మదేవుడు లాంటి వాడు కూడా చేసిన పని ఏమిటంటే, సృష్టి అంతా పెరిగిపోతుంది, ఏం చేయాలో తెట్లా, ఏం చేయాలో తెట్లా అని బాగా జుట్టు ఉంది కాబట్టి పీకేసుకున్నాడు, ఏడుతూ కూర్చున్నాడు. రోదనాధ్యాయితే యత్ రుద్ర, ఆ రోదనంలోంచి రుద్రుడు పుట్టాడు. నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటా అందరి సంగతి, నేను సంహారం కోసం పుట్టా అని ఆయన మృత్యువును పుట్టించాడు. అందుకే మృత్యుంజయుడు అన్న పేరు శివుడికి ఒక్కడికే ఉంటుంది మన పురాణాల్లో, విష్ణువుకు ఉండదు, బ్రహ్మదేవుడికి ఉండదు. మృత్యువుని ఆయన పుట్టించాడు, ఆయన చేతిలో ఉంటుంది. మృత్యుదేవత, స్త్రీ అనుకోండి పురుషుడు అనుకోండి, ఏదైనా దానికి ఏం రూపమే లేదు ప్రత్యేకంగా. మృత్యుదేవతను పుట్టి ఈవిడ చూసుకుంటుంది ఆ సంగతి అంతా వదిలే అన్నాడు. అప్పుడు ఆ మృత్యుదేవత అందట అందరికీ అన్నీ మంచి పనులు చెప్పావు, వాయుదేవుణ్ణి వియ్యమన్నావు, అగ్నిదేవుణ్ణి మండమన్నావు, వంట చేసుకుంటారు, చలిగాచుకుంటారు, వాయుదేవుణ్ణి వియ్యమన్నావు, ప్రజలంతా బతుకుతారు, వరుణదేవుణ్ణి ప్రవహించమన్నావు, ప్రజలంతా సాగునీరు తాగునీరు సేవించుకుంటారు. నా కర్మ ఏమిటి, నాకు అందరినీ చంపే పని చెప్పావు, నన్ను అందరూ తిట్టుకుంటారు కదా, దిక్కుమాలిని మృత్యు అంటారు కదా, దిక్కుమాలిని మృత్యు అంటారు కదా, ఈ తిట్లన్నీ నేను పడాలా, అందుకని నాకు కాస్త మంచి పని చెప్పబోయే, ఈ పని నేను చేయను. అందుకే మరి అందరూ అన్ని పనులు చేయాలి కదా. అందుకని బ్రహ్మదేవుడు అలా అంటే అలాగా, అలా అంటే అలాగ నువ్వు చెయ్యాలి, అందుకోసమే నిన్ను కన్నాము అంటే నాకు ఎలాగా నాకు భయంగా ఉందంటే అని ఏడిచింది ఆ అమ్మాయి కూడా. మరి రోదనం నుంచి పుట్టింది కదా, ఆ మృత్యుదేవత కూడా ఏడిచింది. అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే ఆ అమ్మాయి కళ్ళ నీళ్ళ దగ్గర కంటి రెప్పల కింద ఇలా దోసిడి పెట్టేట. ఆ దోసిటి నిండా కన్నీళ్లు పడ్డాయి. వెంటనే అన్నట్టయినా ఈ దోసిడి కన్నీళ్లలో ఎన్ని కారణాలు ఉన్నాయో మనిషి మృత్యువుకి అన్ని కారణాలు ఉంటాయి, నేను ఎవ్వడూ అనుకోడు, బీ సేఫ్ అన్నాడు. అంతే కూడా. స్కూటర్ ప్రమాదం వల్ల పోయాడు, గ్రహస్థితి దోషం వల్ల పోయాడు, గుండెపోటు వల్ల పోయాడు, అతిగా ఆలోచించడం వల్ల పోయాడు, అసలే ఆలోచించకపోవడం వల్ల పోయాడు, ఏవో రకరకాలు అనుకుంటారు తప్ప మృత్యు వచ్చి పోయాడని ఒక్కడు కూడా అనుకోండి, నీకు ఎందుకు, జై హింద్ అన్నాడు ఆయన ఒకటే లెక్క. ఇప్పటికి కూడా మన అనుభవాలు గమనించండి, వంకర కారణాలు ఏవో ఒకటి చెబుతూనే ఉంటాం తప్పితే వాడు కాలం అయిపోయి పోయాడు మనం నిన్నటి వరకు బాగానే ఉన్నాడండి, ఈవేళ పోయాడు, లేకపోతే నిన్న పోయేవాడుగా, అదే మాట, నిన్నటి వరకు బాగానే ఉన్నాడు కాబట్టి ఈవేళ పోయాడు. అందుకని మృత్యువుకు అనేక కారణాలు ఉంటాయి. అందుకని దాన్ని జయించాలంటే దానికి తగిన తపన ఉండాలి. బాలుడు ఆయన 17 ఏళ్ల వయసులో జయించడం ఏమిటి, తపస్సు ఏమిటి, ఎలా కుదురుతుంది? పైగా పూర్తిగా తెలిసిన వ్యవహారం అని కూడా అనడానికి లేదు. ఓ గురువు లేడు, ఓ గ్రంథం చదివిన దాఖలా లేదు. పోనీ మామూలు చదువులో మార్కులు ఏమన్నా బాగున్నాయంటే అవి అత్యవసర మార్కులు.